హాయ్ హలో అందరికీ, మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అస్సలు మిస్ అవ్వకుండా పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? ఇంకా ఈరోజు వీడియో ఏంటి అనేది నేను చెప్తాను. సాధారణంగా శ్రీరామనవమికి ప్రత్యేకంగా చేసుకునే వడపప్పు పానకం అనేది చాలా స్పెషల్గా చేస్తారు కదా. ఇంకా శనివారం పూజకైతే స్పెషల్గా నేనైతే వడపప్పు పానకం అయితే చేశానన్నమాట. ఎలా చేశాను అనేది మీకైతే చూపిస్తాను, ఈ వీడియోలో చూసేయండి, ఓకే? ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకుని ఒక పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకుని వాటర్లో వేసుకుని ఒక గంట వరకు అయితే నానబెట్టుకోవాలి, పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పానకం కోసం అయితే మరొక గిన్నెలో వాటర్ వేసుకుని ఆ వాటర్లో తురిమిన బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఈ బెల్లం కరిగేంత వరకు కూడా ఒకసారి కలుపుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. కరిగేంత వరకు బెల్లం కరుగుతూ ఉంటుంది. ఈ లోపల కొంచెం ఒక కొన్ని మిరియాలు, రెండు ఇలాచీలు తీసుకొని మంచిగా రోట్లో వేసుకొని దంచుకోవాలి పౌడర్లా. చూడండి, ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయిందన్నమాట. ఈ బెల్లం కరిగిపోయిన తర్వాత ఇందులో చిన్న చిన్న నలుసు లాంటివి ఏమైనా చెత్త ఉంటాయి కదా, అవి పోవడానికి ఇలా జాలీతో వడగట్టేసుకోవాలన్నమాట. ఇలా వడగట్టుకుంటే ఆ చిన్న చిన్నవి ఏమైనా ఉంటే మనకి దీంట్లోకి వచ్చేస్తాయి, నీట్గా ఉంటుంది. చూడండి, పానకం నీళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న ఇలాచీ మిరియాల పౌడర్ అయితే ఇందులో వేసుకుని కలిపేసుకోవాలి. అంతేనండి, పానకం అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది కదా. సో పానకం అయితే మాత్రం రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఇంకా వడపప్పు అయితే ప్రిపేర్ చేయాల్సి ఉంది కదా, అది కూడా చేసేద్దాం. చూడండి, పానకం ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అన్నమాట. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇంకా వడపప్పుకి సిద్ధం చేసుకోవడానికి ఆల్రెడీ పెసరపప్పు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, బాగా నానిపోయిందండి. నానిపోయిన తర్వాత ఒక టూ టైమ్స్ అయితే వాటర్ వేసి కడిగేసిన తర్వాత మంచినీళ్ళు వేసి ఇలా జాలీలో అయితే వడబోసుకుంటున్నాను అన్నమాట. మొత్తం వాటర్ లేకుండా కూడా ఇలా చక్కగా అయితే వడగట్టేసుకోవాలి. ఇలా వాటర్ లేకుండా తీసేసుకుని ఒక కప్పులో వేసుకుని తురిమిన బెల్లం అయితే ఇందులో వేసుకుని కలుపుకుంటే మొత్తం కలుపుకోవచ్చండి. మామూలుగా ఇలాగైనా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంతేనండి, వడపప్పు పానకం అనేది ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో కదా. వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఉంటాను, బాయ్ మరి, thank you.